నెల్లూరులోని హోటల్ మినర్వా గ్రాండ్లో సివిల్ ఇంజనీర్స్, ఆర్కిటెక్ట్స్ మరియు ఎల్టీపీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇంజనీర్స్ డేని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా NUDA chairman Kotamreddy Srinivasa Reddy, municipal commissioner Nandan హాజరయ్యారు. ఈ సందర్భంగా నుడా చైర్మన్ మాట్లాడుతూ, మన దేశానికి గర్వకారణమైన ఇంజనీరు, కీర్తిశేషులు, భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి గౌరవార్థం ఆయన జన్మదినాన్ని ఇంజనీర్స్ డేగా జరుపుకోవడం ఆనవాయితీగా జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో association president Satish Babu, general secretary Juberuddin, treasurer Gopinath మరియు అసోసియేషన్ సభ్యులు, ఇంజనీర్లు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇంజనీర్స్ డేగా మేము సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఆయన్ని ఇంజనీర్గా ఆయన ఉన్న ఈ దేశంలో నేను కూడా ఒక ఇంజనీర్గా ఉన్నందుకు గర్విస్తున్నాను. ఎందుకంటే ఆయన అంత ప్రఖ్యాతిగాంచినటువంటి వ్యక్తి. నేను కూడా ఒక ఇంజనీర్ అయినందుకు గర్విస్తూ ఉన్నాను. నేను ఈ ఇంజనీర్ అసోసియేషన్ని స్థాపించినప్పుడు చాలా తక్కువ మందితో స్థాపించాము. దానికి మా మిత్రులు మాకెంతో సహకరించి, మేము వెళ్ళినప్పుడు బాగా స్పందించి, ఈరోజు మేము దగ్గర దగ్గర 9800 మందితో ఉన్నామంటే అది మా అందరి యొక్క సమిష్టి కృషి. ప్రతి ఒక్క ఇంజనీరు వారు ఎంతో కృషించి మా అసోసియేషన్ కోసం వాళ్ళు శ్రమించారు. మేము ఈరోజు ఈ ఇంజనీర్స్ డేని ఇంత సరదాగా సంతోషంగా గడుపుకుంటున్నామంటే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క ఇంజనీర్ యొక్క కృషి. మేమందరం కలిసి ఇలాగే ఉండాలని, ఇలాగే ఉంటామని, అలాగే ప్రభుత్వం యొక్క సూచనలు పాటిస్తూ మేము అలాగే ముందుకు సాగిపోతామని. ఉన్నటువంటి ప్రభుత్వం మాకు ఎంతగానో అనుకూలంగా ఉంది. ప్లాన్ల అప్రూవల్ విషయంలో కానీ, మాకు అప్రూవల్ ఇచ్చే విషయంలో కానీ చాలా అనుకూలంగా ఉంది. అందువల్ల మేము ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. Thank you.
మా ఇంజనీర్స్ పితామహుడు భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జన్మదినాన్ని స్మరించుకుంటూ మేము ఈ ఇంజనీర్స్ డే 58th engineers day celebration జరుపుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది మనకు. ఆయన చేసిన ప్రాజెక్టులు కానీ, ఆయన చేసిన ఆనకట్టల ప్రాజెక్టులు కానీ, వరదలు రాకుండా ఎట్టా నిలపాలా అని చెప్పి ఆయన చేసిన డిజైన్లు కానీ ఈరోజు మేము మరవలేము. అలాగే ఆయన ఇండియాలోనే కాకుండా బయట దేశాలలో కూడా ఆయన పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. ఇక్కడ భారతరత్న అవార్డే కాకుండా బ్రిటిష్ వాళ్ళు కూడా ఆయనకి చాలా అవార్డులు ఇచ్చున్నారు. ఆయన్ని స్మరించుకుంటూ ఆయన చూపించిన దారిలోనే మా ఇంజనీర్స్ అందరూ ఆయన్ని స్మరించుకుంటూ ఇంజనీర్స్ డే అనేది జరుపుకుంటున్నాం. పండుగ వాతావరణంలో మేము జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఆయన్ని తలుచుకుంటూ మేము స్పోర్ట్స్ డే కూడా చేసాం. స్పోర్ట్స్ డే చేసి ఒక మంచి కుటుంబం అందరూ ఒక కలిసి కట్టుగా ఉన్నామని గుర్తు చేసుకొని మనం ఈ ప్రోగ్రామ్ చేసుకొని వాళ్ళకి అవార్డులు కూడా ఇవ్వడం జరిగింది.
ఇది మనకు చాలా సంతోషకరమైన ఇది. అలాగే మన ఇంజనీర్స్ అందరూ ఈరోజు మేము తక్కువ కాలంలో ప్రారంభించాం. మేలో సార్ చెప్పినట్టు ప్రారంభించి ఈరోజు 98 మెంబర్స్ లాగా మేము ఏర్పడి అందరూ కలిసి కట్టుగా మేము వెళ్తున్నాం. ఎన్ని ఇబ్బందులు, ఎన్ని అడ్డంకులు వచ్చినా మన నెల్లూరు సిటీని మనం సుందరంగా తీర్చిదిద్దే పనిలో మేము ఉన్నాం. అదేవిధంగా చాలా ప్రాజెక్టులు కానీ చాలా మన ఇక్కడ ఉన్న ఇంజనీర్స్లు నెల్లూరుని చాలా చేశారు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా చేస్తామని చెప్పి మనం చేసుకుంటాం. తరపున మనము ఈ మధ్య జీవోలు వచ్చాయి మనకు. నారాయణ సార్ గారి మనం సార్తో మాట్లాడి మనం స్టేట్ క్లేసాతో ఇంప్లీట్ అయ్యి చాలా వరకు మేము సార్తో మాట్లాడి కొన్ని జీవోలు మార్చడం జరిగింది. దాని మీద కొన్ని క్రిమినల్ కేసులు అన్నీ ఉన్నాయి, అన్ని సార్ తీపిచ్చి ఎల్ఆర్ఎస్ తీసుకొని వచ్చారు. ఇప్పుడు బిపిఎస్ కూడా రాబోతుంది ఒక 10 రోజుల్లో. ఇంకా మనం కోరేది ఒక్కటే, మా ఇంజనీర్స్ కానీ అందరూ నామ్స్ ప్రకారం మనం ఇబ్బంది లేకుండా కట్టుకొని పోతే మా నెల్లూరు మంచి సిటీగా ఏర్పడుతుందని చెప్పి ఏమి ఇబ్బంది లేకుండా నారాయణ సార్ చేస్తున్న పట్టుదలకి మేము కూడా సహకారం చేయాల్సిన అవసరం ఉంది. దాని ప్రకారం మేము చేసుకుని వెళ్తున్నాం. Thank you.
ఇంజినీర్స్ డే సెలబ్రేషన్కి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 55 మందితో ఈ యొక్క అసోసియేషను ఇదే మినర్వా గ్రాండ్లో మే 1వ తారీఖున ప్రారంభించాం. ఈ అసోసియేషను దాదాపు 100 మంది పైచిలుకుగా అనేక మంది ఇంజనీర్లు అందరూ కలిసి ఇప్పుడు అందరం కుటుంబాలతో కలిసి ఇంజనీర్స్ డేని మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జ్ఞాపకార్థం జరుపుకుంటున్నాం. దానికి వచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే కాకుండా వచ్చే సంవత్సరం 2026వ సంవత్సరం సెప్టెంబర్ 15వ తారీఖున ఇదే పాయింట్లో ఇంజనీర్స్ డే సెలబ్రేషన్ జరుపుకునేటప్పుడు best iconic building award, best engineer award కూడా ప్రకటించుకుని వారందరికీ మన అసోసియేషన్ తరఫున మెమండోస్ పురస్కారాలు ఇచ్చి అందరినీ సత్కరిస్తామని చెప్పి హృదయపూర్వకంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు పూజ్యులు పెద్దలు భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు జయంతి సందర్భంగా సివిల్స్ ఇంజనీర్స్ అంతా కలిపి ఆయన పేరుతో ఒక ప్రోగ్రాం జరపడం అలవాటు. 55 మందితో స్టార్ట్ అయింది, ఈరోజు 300 పైగా వచ్చారు. నెక్స్ట్ ఇయర్కి 600, 500 నుంచి 600 కావాలని వాళ్ళని ఆశీర్వదిస్తున్నాను. అలాగా సివిల్ ఇంజనీర్స్కి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా వారికి తోడుగా ఉంటానని, వారికే నేను ఎప్పుడు అధికారులకే సపోర్ట్ చేస్తాను. నాలో ఉన్నటువంటి అది వీక్నెస్ ఇంకోటి నాకు తెలియదు. తప్పకుండా వారు ఇంకా డెవలప్ కావాలని ఈరోజు విశ్వేశ్వరయ్య గారి గురించి చెప్పాలంటే ఒక రోజంతా చాలదు. ఆయన భారతరత్న అవార్డు పొందటం ఆనాడే కర్ణాటకలో కృష్ణా ప్రాజెక్ట్ కట్టి ఆసియా ఖండంలోనే ఒక గొప్ప ప్రాజెక్ట్ కట్టినటువంటి మహానుభావుడు. ఆయన ఎవరో కాదు, మనవాడు, మన తెలుగువాడు. ఒక్క జిల్లా, ఆయన పూర్వీకులు ప్రకాశం జిల్లా నుంచి అక్కడికి వెళ్ళారు కర్ణాటకకి. మన వ్యక్తి ఈరోజు భారతదేశంలోనే అనేక ప్రాజెక్టులు ఆనాడు కట్టాడు. ఈరోజు మన అధ్యక్షుల వారు చెప్పారు, ఈరోజు అమరావతికి ఎంతోమంది డిజైన్ చేస్తారని. ఈరోజు టెక్నాలజీ పెరిగిపోయింది, యంత్రాలు వచ్చేసినాయి. ఆనాడు రోడ్లు లేవు, యంత్రాలు లేవు, టెక్నాలజీ లేదు. అయినా హైదరాబాద్ లాంటి మహానగరంలో వరదలు వచ్చి 15 మంది చనిపోతే ఆనాడు వందలాది మంది నిరాశలైతే ఆ మహానుభావుణ్ణి నైజాం నవాబు పిలిపిస్తే ఒకటే ఆయన స్కెచ్ చేశాడు, మూసీ నది కట్టి నీళ్లు బయటికి రాకుండా అప్పుడే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టినటువంటి మహానుభావుడు ఆయన. పాత బస్తీలో ఇప్పటికీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉందంటే, ఇప్పటికీ బ్రహ్మాండంగా ఉందంటే మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి పుణ్యం. కానీ ఈరోజు కొంతమంది అయితే కట్టిన సంవత్సరానికే పోతుంది. కానీ ఇన్ని సంవత్సరాలు ఉందంటే ఆ మహానుభావుని గుర్తిస్తూ ఈరోజు ఇంతమంది ఇంజనీర్లు, నా తమ్ముళ్ళు, నా సోదరులు ఆ ప్రోగ్రాం చేశారు అంటే మరొకసారి ఆయనకు నివాళులు అర్పిస్తూ ఇక్కడ ఉండేటటువంటి ఇంజనీర్లు అందరూ కూడా మరో మోక్షగుండం విశ్వేశ్వరయ్య కావాలని, అంత పేరు తెచ్చుకోవాలని నేను నమ్మిన బాబాకి నేను కోరుకుంటున్నాను. Okay, thank you, thank you very much.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.